ఒరే Potta Penchudam Mawa, కనిపించిన ప్రతి ఐటము ట్రై చేసేస్తావు, పొట్టలో మినీ యుద్ధం జరిగిందని నా పొట్ట మొరయించుకుంటే సర్లే అని ఈ రోజు జాగ్రత్తగా తిందామని ఫిక్స్ అయిపోయి వియత్నాం టూర్కి వెళ్ళానో లేదో బ్రేక్ఫాస్ట్ మట్టి కంగారు పెట్టేస్తున్నారు మామ.
అన్న సర్లే పోయా.
మనం లేచేపటికి లేట్ అయిపోతుంది, వీళ్ళందరూ రెడీ అయిపోయి కిందకు వచ్చేస్తారు.
ఉన్నారు.
సరే కదా ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోదాం అనుకుంటే మనకలా ఇక్కడ ఇడ్లీలు దోశలు కాదు కదా మామ, ఏయేయో ఐటమ్స్ ఉంటున్నాయి.
ఏ
ఏదైనా ట్రై చేస్తే అస్సాంకి వెళ్ళిపోతామని అర్థమవుతుంది.
ఏ
ఎందుకంటే నిన్న మొత్తం గడబడైపోయింది కొడుకులో. నేను వీడియో తీసే గ్యాప్ లో మన వాళ్ళందరూ ఫుడ్ అయితే తినేశారు. ఆ ఫోర్క్ బీఫ్ ఎక్కడ ఉందో చూసుకుని జాగ్రత్తగా దాన్ని అయితే పక్కన పెట్టేసి వేరే ఐటమ్స్ కి అయితే ట్రై చేయడానికి అయితే వెళ్ళిపోయి మాకైతే బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా సరే అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ డ్రింక్స్.
ఆ పోయా.
ఇన్ని ఛాన్స్లు ఉన్నా కూడా లైట్ గా తినాల్సి వస్తుంది మామ, ఎందుకంటే కడుపు గురించి ఆలోచించి. నాకన్నా ముందే తినేసి వీళ్ళు అయితే వీడియోలు తీసుకుంటున్నారు, లేట్ అయిపోయాను నేను బాగా.
లైట్
లైట్ గా veg rice, fruits, egg, veg curry, small burger తీసుకుని ఈ రోజుకి సరిపెడేద్దాం రెడీ అయ్యా.
small ఫుడ్.
టేస్ట్ అయితే బాగుంది. ఈ రోజు టూర్ లో చాలా దూరం వెళ్ళాలి కాబట్టి లైట్ గానే తినేసా. కొంచెం మా పొట్టగడు గురించి కూడా ఆలోచించాలే. వీడియోలు అంటే తీసాను కానీ ఎడిటింగ్ ఇంకా చేయలేదు మామ. చాలా మంచి వీడియోలు ఉన్నాయి, వెయిట్ చేయండి, వచ్చేస్తాయి.